బత్తుల సిద్ధేశ్వర్ ను కాపాడుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాస గౌడ్. వెనుకబడిన కులాలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టం చేయాలని, అలాగే దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలనే డిమాండ్లతో దేశ రాజధాని న్యూఢిల్లీలో ఆమరణ దీక్ష చేస్తున్న బత్తుల సిద్ధేశ్వర్ ను కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగు చర్యలు తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాస గౌడ్ ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. పదహారు రోజులుగా దీక్ష చేస్తున్న ఆయన ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తోందని కేఎస్ఆర్ గౌడ ఆందోళన వ్యక్తం చేశారు. సిద్ధేశ్వర్ చేస్తున్న దీక్షకు జై స్వరాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తోందని ఆయన పేర్కొన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుండి ఈ దేశంలో వెనుకబడిన కులాల ప్రజలు ఆర్థిక దోపిడీకి, అణచివేతకు గురవుతున్నారని, ఇక రాజ్యాధికారం అనేది వారికి అంటరానిదిగా మారిందని ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో డిమాండ్ల సాధనకు ఆమరణ దీక్ష చేస్తున్న సిద్ధేశ్వర్ కు కులాలు, సంస్థలు, పార్టీలకు అతీతంగా అందరూ మద్దతుగా నిలవాలని ఆయన కోరారు. సిద్ధేశ్వర్ తన ఆరోగ్యం కాపాడుకుంటూ పోరాడాలని కేఎస్ఆర్ గౌడ ప్రకటనలో సూచించారు.
జై స్వరాజ్. మిత్రులారా, బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు కావాలని, దేశవ్యాప్తంగా కులగణన జరగాలని ఈ డిమాండ్లతో తెలంగాణ ముద్దుబిడ్డ బత్తుల సిద్ధేశ్వర్ గారు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈరోజు పదహారవ రోజు. ఈ రాష్ట్ర ప్రజల తరపున, ఈ దేశ ప్రజల తరపున సంవత్సరాలుగా డెబ్బై ఐదేళ్ల పైగా ఈ దేశంలో ఉన్నటువంటి వెనకబడిన వెనకబడిన తరగతుల మేలు కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష ఢిల్లీలో చేస్తున్నారు. బత్తుల సిద్ధేశ్వర్ గారు చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకి జై స్వరాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. మిత్రులారా, ప్రజలారా, డెబ్బై ఐదు ఐదేళ్లకు పైబడి స్వాతంత్రం సాధించుకున్నాం. ఈ దేశంలో కొన్ని వర్గాలకి లేదా కొన్ని కులాల ప్రతినిధులకు అధికారం చేతిలో ఉంటే, కొన్ని కులాలకు రాజ్యాంగ రక్షణ ఉన్నది. మెజారిటీ కులాలైన బీసీ కులాలు, యాభై నుంచి అరవై డెబ్బై శాతం వరకు వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఈ కులాలు డెబ్బై ఐదేళ్లుగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అనేక రకాలుగా వెనకబడి కుటుంబాలని, జీవితాలని కోల్పోతూ సంక్షేమ జీవితం లేకుండా అనేక కష్టాలు పడుతున్నారు. సంపద ఉత్పత్తిలో అధిక భాగం వారిదే, దేశ భూభాగంలో అధిక భాగం వారిదే. కానీ భూమి లేదు, సంపద లేదు, అధికారం లేదు. డెబ్బై ఐదేళ్లుగా వారు పడుతున్నటువంటి బాధలు అంతా ఇంత కాదు. వాస్తవానికి భారత రాజ్యాంగ రచనా సమయంలోనే ఈ వర్గాలకు కూడా సంపదపై హక్కు లేదా రిజర్వేషన్ల కల్పన జరిగి ఉండాల్సింది. కారణాలు ఏమైనా ఇప్పటిదాకా ఆ వర్గాలకి రిజర్వేషన్లు అనేవి, సంపద అనేది అందరి ద్రాక్షగా మారిపోయింది. రాజ్యాధికారం అనేది ఇంకా సుదూర స్వప్నంగా ఉన్నది. ఫలితంగా సమాజం అల్లకల్లోలంగా ఉంది, అశాంతిగా ఉంది. సంపద ఉత్పత్తి కుల సంపద కులాలైన రాజ్యాంగ రిజర్వేషన్ల అభివృద్ధి రిజర్వేషన్లు పొందుతున్న కులాలైనా ఆలోచించాల్సిన సందర్భం ఇది. సమాజంలో ఏ వర్గము అశాంతిగా ఉన్నా అది సమాజానికే పెను పెనుముప్పుగా మారుతుంది. కాబట్టి ఇప్పటికైనా భారత రాజ్యాంగం, భారత పార్లమెంటులో చట్టం చేసి బీసీ రిజర్వేషన్లు కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇక్కడ సిద్ధేశ్వర్ గారు చేస్తున్నటువంటి అమరణ నిరాహార దీక్ష ఈ తన కోసము, ఈ రాష్ట్ర ప్రజల కోసము కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాల కోసం తను తన జీవితాన్ని, తన ప్రాణాన్ని పణంగా పెట్టి పదహారవ రోజు నిద్రాహారాలనేవి పక్కన పెడితే నీరు ఆహారం తీసుకోకుండా ఢిల్లీలో ఒక్కడే ఒంటరిగా పోరాటం చేస్తున్నారు. కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ అతనికి మద్దతు తెలిపి తన పోరాటానికి మద్దతు తెలిపి అండగా నిలబడాలని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జై స్వరాజ్ పార్టీ ఒకటే సూచన చేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు శాసన స్థానిక సంస్థల్లో కల్పిస్తూ మీరు చేసినటువంటి తీర్మానం, అదేవిధంగా చట్టము సంతోషమైనప్పటికీ దాని అమలు కోసమే ఆయన ఢిల్లీలో అమరణ నిరాహార దీక్ష చేస్తుండు. మన తెలుగు బిడ్డ, తెలంగాణ బిడ్డ. అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉన్నది.
కేంద్రం వెంటనే ఈ చట్ట సవరణకు సంబంధించినట్టు ఒక హామీ లేదా ఈ చట్టాన్ని చేస్తాము, కులగణన చేస్తాము అనే ఒక హామీని ఇచ్చే మార్గాన్ని సూచించి అతని ఆమరణ నిరాహార దీక్షని విరమింపజేసే ప్రయత్నం చేయాలి. అతనికి ఏమైనా ముఖ్యంగా తెలంగాణలో అలజడి చేస్తుంది కాబట్టి అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉన్నది. కాబట్టి తాత్సారం చేయకోకుండా రోజు రోజుకు అతని ఆరోగ్యం క్షీణించిపోతుంది. ప్రతి వ్యక్తి పోరాటం ఈ సమాజానికి అవసరం. అలాంటి వ్యక్తులను కాపాడుకోవటం మన బాధ్యత. కాబట్టి వెంటనే అతనికి సంబంధించిన డిమాండ్లకు సంబంధించిన అంశాన్ని అతని దగ్గరికి పోయి కూర్చొని మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో ఇప్పించటమా, మీరేమన్నా రూట్ హామీ ఇవ్వటమా చేసి అతన్ని కాపాడుకునే చర్యలు చేపట్టాల్సిందే జై స్వరాజ్ పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నది. రాష్ట్ర ప్రజలారా, మీ అందరికి కూడా వ్యక్తులుగా, సంస్థలుగా, వ్యక్తి వ్యవస్థలుగా అతనికి మద్దతు చేస్తూ మీరు అండగా నిలబడాలని కోరుతున్నాం. సిద్ధేశ్వర్ గారు, మీకు కూడా తెలియజేస్తున్నాం, ఆరోగ్యం ప్రధానం, ప్రాణం ప్రధానం. ప్రాణం పోయిన తర్వాత ఏమీ సాధించలేము, ప్రాణం ఉండే సాధించాలి. కాబట్టి మీరు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ డిమాండ్ సాధనలో ముందుకు పోతారని మీ వెంట మేము ఉంటామని తెలియజేస్తున్నాం. జై స్వరాజ్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.